ఫరీదాబాద్‌లో దొంగల బీభత్సం, Mary Kom ఇంట్లో భారీ లూటీ. భారత క్రీడా ప్రపంచంలో కలకలం రేపే సంఘటన వెలుగులోకి వచ్చింది. 6 సార్లు ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్గా దేశ కీర్తి పతాకాన్ని విశ్వవేదికపై ఎగరేసిన మన బాక్సింగ్ దిగ్గజం Mary Kom నివాసంలో దొంగలు చేతివాటం ప్రదర్శించారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే హర్యానాలోని ఫరీదాబాద్ సెక్టర్ 46లో మేరీ కామ్కు చెందిన 2 అంతస్తుల బంగ్లా ఉంది. ఓ మ్యారథాన్ ఈవెంట్లో పాల్గొనేందుకు Mary Kom మేఘాలయకు వెళ్లడంతో ఇంటికి కొన్ని రోజులుగా తాళం వేసి ఉంది. ఇదే అదునుగా భావించిన దొంగలు ఆ చోరీకి పాల్పడ్డారు. ఈ నెల 24వ తేదీన ఈ దొంగతనం జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ విషయం ఆలస్యంగా బయటపడింది. Mary Kom కుటుంబ సభ్యులు తమ మొబైల్లో ఇంటి సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తుండగా దొంగతనం జరిగినట్లు గుర్తించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దొంగలు మొదటి అంతస్తు బాల్కనీ డోర్ను పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి టీవీని దుప్పట్లో చుట్టి ఇతర విలువైన వస్తువులను తీసుకెళ్లినట్లు రికార్డైంది. మరో వ్యక్తి స్కూటర్పై వారిని అనుసరిస్తున్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. చోరీకి గురైన వస్తువుల విలువ లక్షల్లో ఉంటుందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ ఘటనపై Mary Kom స్పందించారు. నేను ఇంటికి చేరుకున్నాక పూర్తి వివరాలు తెలుస్తాయి. సీసీటీవీ ఫుటేజ్లో వారు టీవీతో పాటు ఇతర వస్తువులను తీసుకెళ్తున్నట్లు నా పొరుగు వారు చెప్పారు. ఈ ఘటన సెప్టెంబర్ 24న జరిగిందని తెలిపారు. నేను పోలీసులకు ఫిర్యాదు చేశానని ఆమె పేర్కొన్నారు. ఫరీదాబాద్ పోలీసులు ఈ కేసును అత్యంత సీరియస్గా తీసుకున్నారు. కేసు నమోదు చేసి దొంగలను పట్టుకునేందుకు క్రైమ్ బ్రాంచ్కి చెందిన 6 ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు.